Morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్. ఐటీఐలో ఉపాధి గ్యారంటీ. టీసీఎస్ సాయంతో నైపుణ్య శిక్షణ కేంద్రాలు. హైదరాబాద్. 50 ఐటీఐలో 1500 రూపాయల కోట్లతో ఏర్పాటు. దావోస్లో ఖరారైన కీలక ఒప్పందం. ముఖ్యమంత్రి రేవంత్తో టాటా చైర్మన్ భేటీ. ఎయిర్ ఇండియా ట్రాన్సిట్ హబ్గా హైదరాబాద్. 231 రూపాయల కోట్లతో హెల్త్ కేర్ డివైజెస్ ప్లాంట్. నాలుగవ రోజు పారిశ్రామికవేత్తలతో భేటీ. రైతు ఆత్మహత్యలే పెద్ద సమస్య. రైతులు కార్పొరేట్ కంపెనీల్లా లాభాలు గడించాలి. తెలంగాణలో రైతు భరోసా, కనీస మద్దతు ధర దావోస్ సదస్సులో వివరించిన ముఖ్యమంత్రి రేవంత్. ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ నీడలో బాధ్యతలు. 16 ఏళ్లుగా ఇద్దరి మధ్య స్నేహబంధం. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా మాండవ. ఇద్దరు నేతలకు కేబినెట్ హోదా. మంత్రివర్గ సమావేశాలకు మాండవ. హైదరాబాద్. 10 ఏళ్లలో ఏం జరిగింది? R&B పనులపై తవ్వకాలు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన నిర్మాణాలపై మంత్రి కోమటిరెడ్డి నజర్. సచివాలయం, అంబేద్కర్ విగ్రహం, అమరుల స్తూపం ఖర్చుపై ప్రత్యేక దృష్టి. వివరాలివ్వాలని అధికారులకు ఆదేశం. వరంగల్ ఆసుపత్రి నిర్మాణంపైన ఫోకస్. త్వరలోనే క్షేత్రస్థాయి పరిశీలనకు మంత్రి. హైదరాబాద్. రాముడొచ్చాడు. అయోధ్య గర్భాలయంలోకి రాముడి విగ్రహం. పవిత్ర నది జలాలతో అభిషేకించిన అర్చకులు. రామ మందిరంపై పోస్టల్ స్టాంపులు విడుదల. 22న కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు హాఫ్ డే. 5 రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు సెలవులు. కోర్టులకు సెలవులు ఇవ్వాలి. సీజేఐకి బీసీఐ లేఖ. రేవంత్ అదాని అలై బలై. దొంగ అన్నావు, దావోస్లో ఎలా కలిశావు? కాంగ్రెస్ పార్టీది దిగజారుడు రాజకీయం. ఈ ప్రభుత్వంపై 6 నెలల్లో ప్రజల్లో తిరుగుబాటు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. నియోజకవర్గాల బాధ్యతలు ఎమ్మెల్సీలకు. గ్రామస్థాయి నుంచి బీఆర్ఎస్ పునర్వ్యవస్థీకరణ కేటీఆర్. మళ్లీ టీఆర్ఎస్గా మార్చండి. ఓ మహిళా నేత సూచన. ఆలోచిద్దామన్న కేటీఆర్. హైదరాబాద్. 16 ఏళ్లలోపు విద్యార్థులను చేర్చుకోవద్దు. తప్పుదోవ పట్టించే ప్రకటనలు వద్దు. డిగ్రీ కంటే తక్కువ విద్యార్హతలున్న ట్యూటర్లను నియమించుకోరాదు. విద్యార్థులు కోర్సు మధ్యలో వెళ్లిపోతే ఫీజును 10 రోజుల్లో తిరిగి చెల్లించాలి. కోచింగ్ సెంటర్లకు కేంద్రం స్పష్టీకరణ. విద్యాశాఖ కొత్త మార్గదర్శకాలు. గుజరాత్లో బోటు బోల్తా. 16 మంది మృతి. మృతుల్లో 14 మంది బడి పిల్లలు, ఇద్దరు టీచర్లు. హర్ని సరస్సులో విషాదంగా మారిన విహారయాత్ర. సామర్థ్యానికి మించి పిల్లల్ని ఎక్కించడంతోనే ఘటన. లైఫ్ జాకెట్లు లేక మరణాలు. ఎక్స్గ్రేషియా ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. రాష్ట్రపతి, ప్రధాని సంతాపం. ఇరాన్పై పాక్ ప్రతీకారం.
సిస్తాన్ బలూచిస్తాన్ ప్రావిన్సుపై వైమానిక దాడులు, నలుగురు చిన్నారులు సహా 9 మంది మృతి. ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నామన్న పాక్. కవ్వింపులను సహించబోమని ఇరాన్కు హెచ్చరిక. సరిహద్దుల్లో యుద్ధ విన్యాసాలకు ఇరాన్ నిర్ణయం. ఆత్మరక్షణ చర్యలను అర్థం చేసుకోగలం భారత్. ఘర్షణ వద్దు, సంయమనం పాటించండి చైనా. ఇరాన్దే ఉల్లంఘన, ఆ దేశానిదే తప్పు అమెరికా. యాంటీబయాటిక్స్ రాస్తే కారణం చెప్పాల్సిందే, ఎందుకు అవసరమో ప్రిస్క్రిప్షన్పై రాయాలి. వైద్యులకు కేంద్ర ప్రభుత్వం ఆదేశం. మెడికల్ ఫార్మా సంఘాలకు డీజీహెచ్ఎస్ లేఖ. యాంటీబయాటిక్ల విచ్చలవిడి వాడకంతో ఔషధాలకు లొంగని రోగకారక క్రిములు. లక్షల సంఖ్యలో రోగుల కన్నుమూత. మానవాళికి ముప్పుగా ఏఎంఆర్ సమస్య. ప్రిస్క్రిప్షన్ లేనిదే మెడికల్ షాపులు యాంటీబయాటిక్లను అమ్మొద్దని 1న డీజీహెచ్ఎస్ అత్యవసర విజ్ఞప్తి. న్యూఢిల్లీ. విమాన ప్రయాణికులకు 30 కోట్లు. 2030 నాటికి ఈ సంఖ్యను చేర్చుకుంటాం. ఎయిర్పోర్టుల సంఖ్యను 200కు పెంచుతాం. త్వరలోనే 2 గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయాలు, భవిష్యత్తులో ప్రతి జిల్లాకు ఒక విమానాశ్రయం. డ్రోన్లపై 5,000 మంది మహిళలకు శిక్షణ. పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య. హైదరాబాద్ నుంచి అమెరికాకు నేరుగా వెళ్లే విమాన సర్వీసులు నడపాలి మంత్రి కోమటిరెడ్డి. బేగంపేటలో వింగ్స్ ఇండియా 24 ప్రారంభం. హైదరాబాద్, శంషాబాద్ రూరల్. ఆకాశంలో అద్భుతం. బోయింగ్ 777-9 ఒకేసారి 426 మంది ప్రయాణించొచ్చు. విమానం ధర 3,325 కోట్ల రూపాయల పై మాటే. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పొన్నం భేటీ. మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్ను ఇంటికెళ్లి కలిసిన మంత్రి. ఇద్దరు కాంగ్రెస్లో చేరతారని ఊహాగానాలు. దూరం దూరంగానే అన్నతో కలివిడిగా ఉండలేని షర్మిల. మేనల్లుడి నిశ్చితార్థానికి జగన్, భారతి. ఫోటో కోసం పదే పదే అన్న పిలుపు. తల్లి కూడా పిలిచాక ముందుకొచ్చిన షర్మిల. వేదికపై ఒక్క నిమిషమే జగన్ దంపతులు. కాబోయే వధూవరులను ఆశీర్వదించిన ఏబీఎన్ ఆంధ్రజ్యోతి సంస్థల ఎండీ వేమూరి రాధాకృష్ణ. ఈడీ విచారణకు ఎమ్మెల్యే వివేక్. మనీ లాండరింగ్ కేసులో ప్రశ్నించిన అధికారులు. మల్కాజ్గిరి బరిలో ఈటల. సిట్టింగ్ స్థానాల నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్ సోయం పోటీ. పాలమూరు ఆశిస్తున్న జితేందర్ అరుణ. భువనగిరి సీటుకు పోటీ పడుతున్న నేతలు. రాష్ట్ర బీజేపీలో భారీ ప్రక్షాళన. 12 జిల్లాలకు అధ్యక్షుల మార్పు. 5 మోర్చాలకు కొత్త అధ్యక్షుణ్ణి నియమించిన కిషన్ రెడ్డి. జనన ధృవీకరణకు ఆధార్ చెల్లదు ఈపీఎఫ్ఓ. న్యూఢిల్లీ. లొంగిపోయేందుకు గడువు పెంచండి. సుప్రీంకోర్టులో బిల్కిస్ కేసు ముద్దాయిల పిటిషన్. న్యూఢిల్లీ. ఎర్ర సముద్రంలో డ్రోన్ దాడి. రంగంలోకి ఐఎన్ఎస్ విశాఖపట్నం. అమెరికా కంటైనర్ నౌక సిబ్బంది సురక్షితం. న్యూఢిల్లీ. తరగతి గదిలో ఆగిన విద్యార్థి గుండె. పాఠాలు వింటూ గుండెపోటుతో 18 ఏళ్ల యువకుడి మృతి. ఇండోర్. యాసిన్ మాలిక్ స్వయంగా కాల్చాడు. ఎయిర్ ఫోర్స్ ఉద్యోగుల హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి. న్యూఢిల్లీ. ఐఐటి కాన్పూర్లో విద్యార్థిని ఆత్మహత్య. కాన్పూర్. మణిపూర్లో ఆగని హింస. పలు జిల్లాల్లో సాయుధ మూక కాల్పులు. 5గురు మృతి, 3 బీఎస్ఎఫ్ సిబ్బందికి గాయాలు. ఇంఫాల్.
సహాయక చర్యలను చేపడుతున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. బోటు బోల్తా 16 మంది మృతి, వారిలో 14 మంది పాఠశాల విద్యార్థులు. గుజరాత్లో ఘోరం. వదోదర. అయోధ్యకు సిరిసిల్ల బంగారు చీర, హరిప్రసాద్ దంపతుల ప్రతిభ సిరిసిల్ల. బలహీనంగా భావి భారతం. ఆరోగ్య సూచీల పరంగా పాఠశాల పిల్లల్లో అత్యధికులు అన్ఫిట్ పరిధిలోనే. బాలుర కంటే బాలికలే నయం. పీటీ క్లాసులతోనూ మంచి ఫిట్నెస్. స్పోర్ట్స్ విలేజ్ దేశవ్యాప్త సర్వేలో వెల్లడి హైదరాబాద్ సిటీ. విశాఖ జైలులో కోడికత్తి సీను నిరాహార దీక్ష. విజయవాడలో రహస్య ప్రదేశంలో తల్లి, సోదరుడి దీక్ష. జగన్ కోర్టుకు వచ్చే వరకు ఆపేది లేదని ప్రతిన విశాఖపట్నం. పామేడు దాడి వెనుక భారీ వ్యూహం. మావోయిస్టులకు ఇప్పుడు ఆ అడవులే సేఫ్ జోన్. సీఆర్పీఎఫ్ క్యాంపులను అడ్డుకునేలా దాడులు. ఛత్తీస్గఢ్ వ్యాప్తంగా నక్సల్స్ ఏరివేతకు ఆపరేషన్ సూర్యశక్తి. మహారాష్ట్ర సరిహద్దుల్లో నక్సల్స్ గ్రానేడ్ లాంచర్ కర్మాగారం సమూలంగా పేల్చివేసినట్లు ప్రకటించిన పోలీసులు చర్ల. గంజాయి మత్తులో రాళ్లతో దాడి, యువకుడి మృతి. కామారెడ్డిలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి కామారెడ్డి. పారతో కొట్టి సుత్తితో మోదీ. వ్యాపారి హత్య, 2100 రూపాయల చోరీ. మద్యం మత్తులో ఓ లారీ డ్రైవర్ కిరాతకం. భువనగిరి జిల్లా మోత్కూరులో ఘటన మోత్కూరు. కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలు వద్దు. ప్రజాభిప్రాయ సేకరణపై ప్రజల ఆగ్రహం. ఎంపీఎల్ స్టీల్ ఇండస్ట్రీస్ వద్ద ఆందోళన చిట్యాల రూరల్. పరిశ్రమ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న ప్రజలు. మెడపై కళ్లలో పొడిచి భార్యను చంపిన భర్తకు మరణశిక్ష. నాలుగేళ్ల నాటి కేసులో నాంపల్లి కోర్టు తీర్పు హైదరాబాద్ సిటీ. ఫోన్ ట్యాంపరింగ్పై విచారణ జరిపించండి. డీజీపీకి నందకుమార్ విజ్ఞప్తి హైదరాబాద్. త్వరలో సచివాలయ ఉద్యోగుల సంఘం ఎన్నికలు తీర్మానం చేసిన తెలంగాణ సెక్రటేరియట్ అసోసియేషన్ హైదరాబాద్. కండక్టర్ కుటుంబానికి 40 లక్షల రూపాయల సాయం, నష్టపరిహారం ప్రకటించిన ఆర్టీసీ. రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందిన కండక్టర్ లక్ష్మణ్ కుటుంబానికి ఆర్టీసీ సంస్థ అండగా నిలిచింది. లక్ష్మణ్ కుటుంబానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో 40 లక్షల విలువైన చెక్కును యూబీఐ అధికారులతో కలిసి బస్ భవన్లో గురువారం ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ అందజేశారు. ఒక్కరోజే ఆర్టీసీకి 22.46 కోట్లకు పైగా ఆదాయం హైదరాబాద్. సిరిసిల్ల బల్దియాకు కరెంటు కట్. ఏడాదిగా 1.58 కోట్ల రూపాయల బిల్లుల బకాయి. అధికారుల హామీలతో సరఫరా పునరుద్ధరణ సిరిసిల్ల. కుప్పకూలిన గ్రీన్ఫీల్డ్ హైవే అండర్ పాస్ వంతెన స్లాబ్. కుప్పకూలిన గ్రీన్ఫీల్డ్ హైవే వంతెన స్లాబ్ పోస్తుండగా ఘటన. ఐదుగురు కూలీలకు గాయాలు వైరా. రిబాకినా పేగుల ఇంటిబాట. అల్కారజ్, స్వియాటెక్ ముందంజ ఆస్ట్రేలియన్ ఓపెన్ మెల్బోర్న్. రెండో రౌండ్లో బోపన్న ధ్వజం. పోరాడి ఓడిన నగల్. కుర్రాల విశ్వ పోరు. నేటి నుంచి అండర్-19 వన్డే ప్రపంచ కప్. డిఫెండింగ్ చాంప్గా బరిలోకి భారత్.
హైదరాబాద్లో నేటి నుంచి కబడ్డీ కబడ్డీ హైదరాబాద్. 2840 విమానాలు, 41 వేలు. భారత విమానయాన మార్కెట్పై ఎయిర్ బస్ అంచనా. పైలట్లు అవసరం. 150 బోయింగ్ విమానాలకు ఆకాశ ఎయిర్ ఆర్డర్. హైదరాబాద్లో ఎల్ఎస్ఈజీ ఎక్స్లెన్స్ కేంద్రం హైదరాబాద్. నోయిడాలో లేబొరేటరీల ఏర్పాటు. నాట్కో ఫార్మా ఆసక్తి Hyderabad. Info preferential issue Hyderabad. Samsung నుంచి ఏఐ ఆధారిత గెలాక్సీ S24 New Delhi. ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గించాం సంకేతాలిచ్చిన ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ న్యూఢిల్లీ. మార్కెట్లో కొత్త జావా 350 బైక్ న్యూఢిల్లీ. బంగారం ధరలు 24 క్యారెట్లు హైదరాబాద్ 62,620, 22 క్యారెట్లు 57,400, కేజీ వెండి 77,000, ముంబై 61,970, 56,765, కేజీ వెండి 70,898. భారత్ షూటౌట్ సెమీస్లో జర్మనీ గెలుపు, ఓడిన మనోళ్లకు ఛాన్స్. ఒలింపిక్ హాకీ మహిళల క్వాలిఫైయర్స్ రాంచీ. క్వార్టర్స్లో ప్రణయ్, సాకేత్ చిరాగ్ జోడీకి కూడా India open New Delhi. World motor cycle రేస్లో భారత జట్టు Hyderabad. South zone vice captain Sneha Deepti Hyderabad. వారెంట్లను బూచీగా చూపి వసూళ్ల దందా. ఏసీబీకి చిక్కిన ఇద్దరు కానిస్టేబుళ్లు, ఓ హెడ్ కానిస్టేబుల్. వారితో పాటు మరో నలుగురు ప్రైవేట్ వ్యక్తుల అరెస్ట్. చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. హైదరాబాద్ సిటీ. నామినేషన్ల అనంతరం ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో కాంగ్రెస్ అభ్యర్థులు మహేష్ కుమార్ గౌడ్, బల్కూరి వెంకట్. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మహేష్, బల్కూరి నామినేషన్లు హైదరాబాద్. రవాణా శాఖలో సంస్కరణలు తీసుకొస్తాం, 6 గ్యారంటీలను అమలు చేస్తాం పొన్నం హయత్ నగర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పొన్నం భేటీ రాజేంద్రనగర్. ఉన్నత విద్యా మండలికి పాతవారే సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు హైదరాబాద్. పవర్లూమ్ కార్మికులను ఆదుకోవాలి మంత్రి తుమ్మలకు చాడ వెంకటరెడ్డి లేఖ హైదరాబాద్. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ బంద్ విరమణ సిరిసిల్ల. టొరంటోలో సంక్రాంతి వేడుకలు హైదరాబాద్. మల్కాజ్గిరి బరిలో ఈటల సిట్టింగ్ స్థానాల నుంచి కిషన్ రెడ్డి, సంజయ్, అరవింద్ సోయం పోటీ న్యూఢిల్లీ. అయోధ్య వివాదానికి కాంగ్రెసే కారణం, రాష్ట్రంలో బీఆర్ఎస్ ఖాతా ఇక క్లోజ్ అరవింద్ నిజామాబాద్. ప్రజల మనిషి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకుడి ఘన నివాళులు. మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యాన్నిచ్చిన అన్న బాలకృష్ణ. ఎన్టీఆర్ భవన్లో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన భువనేశ్వరి. చర్చాంశనీయంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపు ఖైరతాబాద్. రాష్ట్ర బీజేపీలో భారీ ప్రక్షాళన హైదరాబాద్. రాష్ట్రంలో ఎరువుల కొరత లేదు. గతేడాది కంటే 22% అధికంగా నిల్వలు, రుణ బకాయిలను చెల్లించాలి తుమ్మల నాగేశ్వరరావు హైదరాబాద్. మళ్లీ కనెక్ట్ అవుతున్నందుకు సంతోషంగా ఉంది గవర్నర్ తమిళిసై హైదరాబాద్. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేస్తాం పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ములుగు.
నాణ్యమైన మందులనే కొనుగోలు చేయాలి. టీఎస్ఎస్ఐడిసికి మంత్రి రాజ నరసింహ ఆదేశాలు హైదరాబాద్. సీఎంఆర్ ఇచ్చేందుకు 31వ తేదీ డెడ్లైన్. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ హైదరాబాద్. పూర్వ వీఆర్ఏల సమస్యలను పరిష్కరించాలి. మంత్రి పొంగులేటికి ట్రేసా విజ్ఞప్తి హైదరాబాద్. అయోధ్య ఆలయం పేరిట బీజేపీ రాజకీయం చేస్తుంది. ఖమ్మంలో సోనియా పోటీ చేయకుంటే టికెట్ అడిగే హక్కు నాకే ఉంది. రేణుకా చౌదరి ఖమ్మం. ధరణితో తీసుకున్న భూములపై నివేదిక ఇవ్వండి. ఆ పోర్టల్తో ప్రజలు ప్రభుత్వ భూములు కొందరి చేతుల్లోకి, వాటిని గుర్తించి తిరిగి తీసుకునే విధంగా చర్యలు చేపట్టండి. రెవెన్యూ, వ్యవసాయ శాఖల బడ్జెట్ సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి హైదరాబాద్. అయోధ్య రామ మందిరం పొలిటికల్ అజెండా ప్రారంభానికి అందుకే కాంగ్రెస్ దూరం. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హైదరాబాద్. ఆదర్శం మల్లికార్జునరెడ్డి సాగు పథం. యువత, విద్యావంతులు వ్యవసాయం చేయడం శుభ పరిణామం. కరీంనగర్ జిల్లా రైతుతో మాట్లాడిన మోదీ చొప్పదండి. కాళేశ్వరంపై రెండో రోజు విజిలెన్స్ తనిఖీలు మహదేవ్పూర్. ఈడీ విచారణకు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ హైదరాబాద్. సుజనా చౌదరి విదేశీ పర్యటనకు అనుమతి హైదరాబాద్. ఏపీలో కరోనా JN.1 sub variant కేసులు, అప్రమత్తంగా ఉండాలి. కేంద్రం హెచ్చరిక న్యూఢిల్లీ. రేపు సాగర్ గేట్ల మూసివేత హైదరాబాద్. డ్రైవర్ లేకుండా గాలిలో ఎగిరే డ్రోన్ కారు నూతన ఆవిష్కరణతో ఆకట్టుకున్న స్టాల్స్, అబ్బురపరిచిన జెఫ్రీస్ సారంగ్ల విన్యాసాలు Hyderabad city. GMR school of aviation ప్రారంభం శంషాబాద్ రూరల్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.